మామిడి పండ్లలో రారాజు. అయితే మొక్క బాగుంటేనే పండ్ల దిగుబడి నాణ్యత పెరుగుతుంది. నెల్లూరు జిల్లా వెంకటాచలం సర్వేపల్లి ఉద్యాన క్షేత్రంలో మామిడి మొక్కల్ని, నిమ్మ మొక్కల్ని అంట్లు కట్టి రైతులకు తక్కువ ధరలో శాస్త్రవేత్తలు అమ్ముతూ ఉండటం విశేషం. 1993లో ప్రారంభమైన ఈ ఉద్యానవన మొక్కల నర్సరీలో మంచి నాణ్యతా ప్రమాణ మొక్కలు దొరుకుతున్నాయని రైతులు సంతోషం వ్యక్తం చేయటం విశేషం. మరింతగా మనం మామిడి మొక్కల నర్సరీ గురించి వివరంగా తెలుసుకుందాం.
మామిడి పండ్లను రారాజుగా అభివర్ణిస్తారు. ఎంత ధర ఉన్నా మామిడిని ఆస్వాదించని వారు ఉండరు. అయితే నాణ్యతా ప్రమాణ మొక్కలను తెచ్చి అందులో మంచి రకాలను ఎన్నుకుంటేనే మనం ఆశించినంత మేర లాభాలు వస్తాయి. వెంకటాచలం మండలం సర్వేపల్లి ఉద్యాన క్షేత్రంలో తయారవుతున్న అంటు మొక్కలకు దేశ విదేశాలలో మంచి పేరు ఉంది. 1993లో ప్రారంభించబడిన ఈ క్షేత్రంలోని నర్సరీలో తయారవుతున్న మామిడి, నిమ్మ మొక్కలు నాణ్యతా ప్రమాణ మొక్కలుగా ప్రసిద్ధి చెందాయి. ముఖ్యంగా బంగినపల్లి చిన్న రసాలు, పెద్ద రసాలు, చెరకు రసాలు, పునాస, అట్లాగే నిమ్మలో అన్ని రకాలు దొరుకుతున్నాయని మామిడి 45 రూపాయలుగా, నిమ్మ అంట్లు మొక్క 25 రూపాయలుగా విక్రయిస్తూ ఉన్నామని సర్వేపల్లి ఉద్యానవన శాఖ అధికారిని ప్రేమలత తెలియజేశారు. మామిడి, నిమ్మ మొక్కలకు సబ్సిడీ కూడా ఇస్తున్నామని వారు తెలియజేశారు.
నా పేరు ప్రేమలత. నేను ఉద్యాన క్షేత్రం సర్వేపల్లి నందు ఉద్యాన అధికారిగా పనిచేస్తున్నాను. ఉద్యాన క్షేత్రంలో ముఖ్యంగా వచ్చేసి మామిడి, నిమ్మ మనము నర్సరీ ప్రొడక్షన్ చేయడం జరుగుతుంది. ఇది మొత్తం 36 ఎకరాల విస్తీర్ణం గల నర్సరీ. ఇందులో మదర్ బ్లాక్స్ వచ్చేసి మామిడి 15 ఎకరాల వరకు ఉన్నది. అదేవిధంగా పెట్లూరు సెలక్షన్ నిమ్మ 1 ఎకరా వరకు ఉన్నది. సపోటా, అలాగే క్యాష్యూనట్, అదేవిధంగా మనకు బత్తాయి కూడా అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ప్రొడక్షన్ వరకు చూసుకుంటే మనము మామిడి, నిమ్మలో ఎక్కువగా చేస్తూ ఉన్నాము. ప్రజెంట్ మనము 15,000 టార్గెట్కి గాను నిమ్మ నారు పెంచడం జరిగింది. పెట్లూరు సెలక్షన్ 1 ఇప్పుడు సేల్స్కి అందుబాటులో ఉంది. అదేవిధంగా 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను మనకు మామిడి 25,000 టార్గెట్కి గాను మనము ఆల్రెడీ రూట్ స్టాక్ పెంచి ఉన్నాము. అదేవిధంగా ప్రజెంట్ గ్రాఫ్టింగ్ వర్క్ కూడా జరుగుతుంది. గ్రాఫ్టింగ్ చేసిన 3 నెలలకి మనకు రైతులకు గ్రాఫ్ట్స్ అందుబాటులో ఉంటాయి. గ్రాఫ్ట్స్ వచ్చేసరికి మనకు పునాస, బంగినపల్లి, అదేవిధంగా చిన్న రసాలు, పెద్ద రసాలు, చెరుకు రసాలు, మన దగ్గర ఏవైతే మదర్ బ్లాక్ అందుబాటులో ఉందో అవన్నీ కూడా మనము అంటుకట్టడం జరుగుతుంది. రైతుల డిమాండ్ మేరకు ఎక్కువ పునాస, బంగినపల్లి గ్రాఫ్టింగ్ చేస్తూ ఉంటాము. బంగినపల్లి అదేవిధంగా పునాస కూడా మన దగ్గర ఎక్కువ రుచిగా ఉంటాయి, కాపు ఎక్కువ వస్తుంది అని ఎక్కువ పేరు ఉండడం వల్ల మన నర్సరీకి మన జిల్లానే కాకుండా పక్క జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మొక్కలు తీసుకెళ్తూ ఉంటారు.
ఒక అంటూ వచ్చేసరికి మామిడి 45 రూపాయలు. అదేవిధంగా నిమ్మ నారు తీసుకుంటే ఒక మొలక 25 రూపాయలకి మనం సేల్ చేయడం జరుగుతుంది. అదే ప్రైవేట్ నర్సరీల్లో అయితే మనకు ఈ ధరకి మొక్కలు అందుబాటులో ఉండవు. ఖచ్చితంగా దీనికి రెండింతలు కానీ మూడింతలు కానీ ప్రైవేట్ నర్సరీలు వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారు. అదే మనకు డిపార్ట్మెంట్ నర్సరీల్లో అయితే రైతుకి అందుబాటు ధరల్లో నాణ్యమైన మొక్కలు అందించడం జరుగుతుంది. అందుకని రైతులు కూడా మన దగ్గరికి ఎక్కువ వచ్చి తీసుకుంటూ ఉంటారు. అలాగే ఇంకొక వెసులుబాటు కూడా ఉంది. ఎవరైతే మన నర్సరీల నుంచి మామిడి కానీ నిమ్మ కానీ నారు తీసుకువెళ్తారో వాళ్ళు డిపార్ట్మెంట్ స్కీమ్స్లో కూడా పథకాల్లో సబ్సిడీ అవైల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎంఐడిహెచ్లో పండ్ల తోటల విస్తరణ కార్యక్రమం అనేది జరుగుతుంటుంది. ఇందులో భాగంగా కూడా రైతులకు మనం 40% రాయితీ ఇస్తుంటాము. అలాగే ఎన్ఆర్ఈజిఎస్ కింద కూడా పండ్ల తోటల సాగు కింద రైతులకు సబ్సిడీలు వస్తుంటాయి కాబట్టి మన నర్సరీల నుంచి మొక్కలు తీసుకెళ్ళి వాళ్ళు సబ్సిడీ అవైల్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా సమీకృత ఉద్యాన అభివృద్ధి పథకం కింద మనము ప్రైవేట్ నర్సరీస్కి కూడా సబ్సిడీస్ ఇస్తున్నాము. 7.5 లక్ష అందించడం జరుగుతుంది. అంటే ఒక రైతుకి అయ్యే ఖర్చు 15 లక్షలు. ఖచ్చితంగా రైతుకి 2.5 ఎకరాల విస్తీర్ణం గల పొలం ఉండాలి. ఇందులో సయాన్ బ్లాక్ ఉండాలి, నర్సరీ బ్లాక్ ఉండాలి, గ్రాఫ్టింగ్ షెడ్ ఉండాలి. అదేవిధంగా మనకు నర్సరీకి ఏవేవైతే మినిమం అమ్యూనిటీస్ ఉండాలో అవన్నీ కూడా మన గైడ్లైన్స్ ప్రకారం పెట్టుకున్న వాళ్ళకి 7.5 లక్ష సబ్సిడీ అందించడం జరుగుతుంది.